హాయ్ అండి, రైస్లో ఇది ఒక్కటి కలపండి, పురుగు అనేది రాదు. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీలు మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి పడుతూ ఉంటాం కదండి. ఇలా పట్టినప్పుడు మనం ఇలా చట్నీలు కానీ మసాలాలు కానీ పట్టినప్పుడు ఇలాగా చట్నీ పట్టేటప్పుడు అయితే వాటర్ ఈ విధంగా లీక్ అయిపోయి ఇలా మిక్సీ నిండా కూడా అవుతూ ఉంటుంది. ఇలా మిక్సీ నిండా ఖరాబ్ అయిపోతే చూడటానికి కూడా చాలా అసహ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై పైన మనకు తెలియని క్రిములు కానీ ఇలా బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. అది ఎంత క్లీన్ చేసినా కూడా పోదు కదండి. ఈ విధంగా ట్రై చేయండి. కొద్దిగా సాల్ట్ తీసుకుని ఈ విధంగా కొద్దిగా కాటన్ తీసుకోవాలండి. కాటన్ ఈ విధంగా కొంచెం తేమ చేసేసి వాటర్లో ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. కాటన్ పైన కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలాగ సిజర్ కానీ ఇంట్లో చిన్నవి సిజర్స్ కానీ లేదంటే ఇలాంటి ఫోర్ స్పూన్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. మనం చేత్తో అయితే లోపల హోల్లో పెట్టి క్లీన్ చేసుకోలేం కాబట్టి ఈ విధంగా ఒక ఫోర్ స్పూన్ కానీ లేదంటే ఒక సిజర్ కానీ తీసుకుని కాటన్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్లో ఉన్నటువంటి ఇలా హోల్లో ఉన్నటువంటి డస్ట్ని కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా కాటన్ పెట్టి క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా కాటన్ తీసుకుని ఇలాగ మంచిగా మొత్తం కూడా ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మిక్సీ చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. మన హడావుడిలో ఇలా ఇలా మనం బిజీగా ఉన్నా కూడా క్లీన్ చేసుకోలేకపోయినా కూడా తర్వాత అయినా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం పొద్దున్నే కొంచెం బిజీగా హడావుడిగా ఉన్నా కూడా తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా కొద్దిగా సాల్ట్ వేసేసి కాటన్ పెట్టి ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అవుతుందండి. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మిక్సీ కూడా త్వరగా రిపేర్ వచ్చే ఛాన్స్ కూడా ఉండదండి. సో ఇలా ఎన్ని రోజులైనా మనకి ఇబ్బంది అయితే ఉండదు. మిక్సీ కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. ఇలా గ్యాస్ ప్రాబ్లం తగ్గించుకునే అద్భుతమైన యూస్ఫుల్ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. న్యాచురల్గా ఇంట్లో ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అరచేతిలో ఒక అర స్పూను ఇలా వామ్ తీసుకోవాలి. ఒక అర స్పూను ఈ విధంగా సాల్ట్ కూడా తీసుకొని ఇలా అరచేతిలో వేసుకుని బాగా ఎళ్ళతో ఇలా రబ్ చేసేసి ఇలా ఈ మిశ్రమాన్ని మనం బుగ్గన పెట్టుకుని ఆ వాటర్ని మింగుతూ ఉన్నామనుకోండి, కడుపు ఉబ్బరం సమస్య తగ్గిపోతుంది. అలానే మనకి ఎక్కువగా కడుపులో నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది, కడుపులో మంటగా అనిపిస్తూ ఉంటుంది. క్రమేణా ఈ మూడు కూడా చక్కగా తగ్గిపోతాయండి. ట్రై చేయండి న్యాచురల్గా ఈ విధంగా ఈ టిప్ని ట్రై చేయండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఇలాగా పరగడుపునైనా తీసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా హాట్ వాటర్ని అయితే ముందుగా కాగబెట్టుకోవాలండి. అంటే మంచి వాటర్ ఉంటాయి కదండి, మీరు తాగే వాటర్ని హాట్ వాటర్ని కాగబెట్టుకుని ఒక్కొక్కసారి కుక్కర్లో మనం పప్పు వేస్తే ఉడకదు కదండి. ఒక్కొక్కసారి మొండి పప్పు సరిగ్గా ఉడకక చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఇలా హాట్ వాటర్ ఇలా పప్పు కడిగిన తర్వాత అందులో పోసేసి వెజిటేబుల్స్ అన్నీ కూడా మీరు ఏవైతే వేసుకుంటున్నారో అవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ కానీ ఒక లోటా కానీ ఇలా పెట్టేసి ఒక గిన్నె అయినా పెట్టుకోవచ్చు. కొద్దిగా స్పూన్ వేసేసి ఇలాగా ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఈ విధంగా పెట్టేసుకుని మూత పెట్టుకుని విజిల్స్ ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ విజిల్స్ వస్తే చక్కగా ఉడికిపోతాయండి. ఇలా మనం హాట్ వాటర్ పోసాము, కొద్దిగా ఆయిల్ కూడా వేసాం కాబట్టి చక్కగా ఉడికిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చపాతీలు కానీ పూరీలు కానీ పొంగుతూ రావాలంటే ఈ చిన్న టెక్నిక్ ఫాలో అయిపోండి, చక్కగా వర్క్ అవుతుందండి. మనం చపాతీ కానీ పూరీ కానీ కలుపుకునేటప్పుడు ఇలా పిండి కలిపేటప్పుడు పెరుగు పెరుగు కానీ లేదంటే పంచదార కానీ పచ్చిపాలు కానీ మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి ఈ మూడిట్లో ఏదైనా ఒకటి వేసేసుకున్నామనుకోండి, చక్కగా పూరీలైనా చపాతీలైనా పొంగుతూ వస్తాయండి. ఈ విధంగా నేనైతే ఇక్కడ పాలు పోసుకొని కలుపుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. పిండి కలుపుకున్న తర్వాత ఇలా నేను కుక్కర్ అయితే పెట్టుకున్నాను చూడండి. కుక్కర్లో ఎంతో ఆయిల్ అయితే వేయలేదు, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. పూరి అయితే చూసారు ఎంత చక్కగా పొంగిందో. ఈ విధంగా మనం పిండి కలుపుకునేటప్పుడు చక్కగా పంచదార కానీ పచ్చిపాలు కానీ పెరుగు కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ మూడిట్లో ఏదైనా ఒకటి వేసేసుకుని ఇలా పిండి కలుపుకున్నాం అనుకోండి, చక్కగా పూరీలు అయితే పొంగుతూ వస్తాయండి. తక్కువ తక్కువ ఆయిల్ అయినా పూరి చక్కగా పొంగుతూ వస్తాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఆయిల్ డీప్ ఫ్రై అయిన వెంటనే కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఆయిల్ కూడా పూరికి పీల్చకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ టిప్స్ కానీ మీరు ఫాలో అయ్యారనుకోండి, మనకి టేస్ట్గా ఉంటాయి. అలానే పూరీలైనా చపాతీలైనా పొంగుతూ వస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎక్కువగా పీసీఓడి ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు, ఎందుకంటే పిల్లలు పుట్టక చాలామంది చాలా సఫర్ అవుతున్నారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. పీరియడ్స్ కూడా రెగ్యులర్గా రాని వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మన ఒంట్లో వేడి ఉన్నా కూడా తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఒక గ్లాసు ఇలా మజ్జిగ చేసేసుకొని ఇలా ఈ మజ్జిగలో ఒక స్పూన్ వరకు మెంతులు వేసేసుకుని నైట్ అంతా నానబెట్టుకుని ఉదయం పరగడుపున ఈ విధంగా ఈ మజ్జిగ తాగుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది. అలానే మనకి శరీరంలో ఉన్నటువంటి వేడి అనేది తగ్గిపోతుంది. సో పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వస్తాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు పైన ఇలా రైస్ పోయండి. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు, ఏంటా ఇలా కరివేపాకు పైన రైస్ అంటుందని విచిత్రంగా చూస్తున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే.
చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా రైస్ పోయడం వల్ల యూజ్ ఏంటంటే మనం కరివేపాకు క్యారీ బ్యాగ్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టి పెట్టుకోవటం వల్ల వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి ఎక్కువగా కరివేపాకు పాడవుతూ ఉంటుంది. మనం ఎక్కువగా కాస్ట్ పెట్టి తెచ్చుకొని కరివేపాకు మనం ప్రతి ఒక్క కర్రీలో కూడా వేస్తూ ఉంటాం కాబట్టి కరివేపాకు కూడా మనకి హెల్త్కి మంచిది కాబట్టి ఈ విధంగా స్టోర్ చేసుకున్నారనుకోండి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఇలా ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని దానిపైన కొద్దిగా రైస్ పోసుకొని ఇలా కరివేపాకు అంతా కూడా స్టోర్ చేసుకున్న తర్వాత ఒక పేపర్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, వాటర్ బబుల్స్ తేమ తగిలినా కూడా న్యూస్ పేపరు తేమను పీల్చుకుంటుంది కాబట్టి మనకి కరివేపాకు ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇలాగ పాలు అయితే తీసుకుంటూ ఉంటారు కదండి, వాళ్ళకి చిక్కటి పాలు ఏంటో పల్చటి పాలు ఏంటో తెలియదు కదండి. అలాంటి వాళ్ళకి ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇలాగ ఒక చపాతీ కర్రని తీసుకుని ఒక ప్లేట్ తీసుకోవాలండి. ఇలా చపాతీ కర్ర పైన పాలు పోసామనుకోండి, ఇలా చపాతీ కర్రకి అంటుకుని ఉంటే అవి చిక్కగా ఉన్నాయని అర్థం. లేదు మనం చపాతీ కర్ర పైన పాలు పోసినా కిందకు దిగుతున్నాయంటే పల్చగా ఉన్నాయని అర్థం అండి. సో తప్పకుండా ఇలా మీరు చూసుకొని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా వలుచుకోవచ్చండి. ఇలా టీ స్టైనర్ ఒకటి ఉంటే చాలు, చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని కేజీలు ఎల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చండి. ముందుగా ఎల్లిపాయలని వాటర్లో కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచేసి తర్వాత టీ స్టైనర్ పైన ఈ విధంగా అన్నామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే వచ్చేస్తాయండి. ట్రై చేయండి. మీరు హాట్ వాటర్లో వేసుకున్నారనుకోండి అలా అయినా వచ్చేస్తాయి. తర్వాత మనకి ఫ్యాన్ గాలి కింద ఇలా ఆరపెట్టేసుకున్నాం అనుకోండి చక్కగా ఆరిపోతాయి. ఇలా ఈ టిప్స్ ఫాలో అయ్యారనుకోండి చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా ఎల్లిపాయలపై ఉన్నటువంటి తొక్కను ఈజీగా తీసేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. రైస్ పురుగు పట్టకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా రైస్ మనం ఇలాగ బియ్యం డ్రమ్ముల్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా ఎక్కువ మొత్తంలో రైస్ స్టోర్ చేసుకున్నప్పుడు ఒక్కోసారి పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలా పురుగు రాకుండా ఉండాలంటే పచ్చి కరివేపాకు పచ్చి వేపాకు రెండు కూడా మిక్సింగ్ చేసి ఇలా రైస్లో కలుపుకున్నాం అనుకోండి మనకు పురుగు రాకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఈ విధంగా వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా రైస్ ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. అదేంటంటే టిష్యూ పేపర్ ఒకటి తీసుకుని ఈ విధంగా దానిలో బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, మనం బాస్మతి రైస్ ఇలా బిర్యానీ చేసుకునేటప్పుడు ఇలాంటి దినుసులు అయితే వేసుకుంటూ ఉంటాం కదండి. దానిలో ఇలా బిర్యానీ ఆకు కూడా ఉంటుంది కదా, బిర్యానీ ఆకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకొని నాలుగైదు మిరియాలు అలానే నాలుగైదు లవంగాలు కూడా వేసేసుకొని ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ని వేసుకుని ఇలా ఈ పొట్లాన్ని రైస్లో పెట్టేసామనుకోండి వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా రైస్ ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
ఇలా ఇది ఒక్కటి కలిపితే చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎందుకంటే పురుగు పురుగు ఎక్కువగా రైస్లో వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. ఈ టూ టిప్స్లో మీకు ఏ టిప్స్ యూజ్ఫుల్ అనుకుంటే ఆ టిప్ అయితే ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.